అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయమే లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానం చేశారన్న? ఎందుకంటే వాక్య గ్రంథ ధ్యానం మీకు అలవాటైతే అది ఎంతగానో సంతోషాన్ని ఇస్తుంది. బిడ్డలారా, దేవుడు ఎన్నెన్నో అద్భుత మేలులు కార్యాలు మనకు చేస్తూ ఉన్నాడు. అందుకే దావీదు అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అంటాడు. నిజమే, దేవుడు చేసిన మేలు ఎంత అంతా కాదండి. ఈరోజు నీవు బ్రతికున్నావంటే అది దేవుడు చేసిన మేలే. నిజమే, దేవుని సహాయాన్ని అర్థించడం ప్రార్థన అయితే, దేవుని చేసిన దేవుడు చేసిన దానికి కృతజ్ఞతలు చెప్పడం స్తుతి అయితే, ఆయన ఏమై ఉన్నాడో ఆయన హెచ్చించడమే ఆరాధన. మళ్ళీ చెప్తున్నానే, దేవుణ్ణి సహాయాన్ని అర్థించడం ప్రార్థన, దేవుడు చేసిన దానికి కృతజ్ఞతలు చెప్పడం స్తుతి, ఆయన ఏమై ఉన్నాడో ఆయన హెచ్చించడమే ఆరాధన. అందుకే ముప్పై మూడవ కీర్తన ఒకటో చరణంలో స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము అని. దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. అది గమనించినటువంటి దావీదు దినమునకు ఏడు మార్లు స్తుతిస్తూ ఉండేవాడు, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండేవాడు. మరి స్తుతి నీ పరిస్థితులన్నీ మార్చేస్తుంది. ఉదయమే లేచి స్తుతిస్తున్నారా? అర్థం చేసుకోండి. యెరికో గోడలు కూల్చడానికి వారు ఆయుధాలు ఉపయోగించలేదు, కానీ దేవుని స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు యెరికో గోడలే కూలిపోయాయి.
చెరసాల పునాదులు కదిలిపోవడానికి వారు జేసీబీ పట్టుకెళ్ళలేదు, కానీ ఆ అర్ధరాత్రి పాటలు పాడుతూ దేవుని మహిమపరిచినప్పుడు చెరసాల పునాదులే కదిలిపోయాయి. దైవవాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఈ రోజు నుంచి అయినా దేవుడు చేసిన మేలులు దేవునికి స్తుతి చేయవలసిన బద్దులమై ఉన్నాం. బిడ్డ, ఒక ఉదాహరణ చెప్పరా? ఒక ఆక్సిజన్ సిలిండర్ ఒక గంట పాటు పెడితే దగ్గర దగ్గరగా దయచేసి ఎంత తక్కువ తీసుకోవాలన్నా మూడు వందల రూపాయలు పైన తీసుకుంటాడు. నువ్వు అరవై సంవత్సరాలు బ్రతికావంటే ఎన్ని గంటలు లెక్క పెట్టండి. అరవై ఇంటూ ఇరవై నాలుగు ఇంటూ మూడు వందలు, ఐదు కోట్ల రూపాయలు పైగానే నీకు ఖర్చు అయిపోతుంది. కానీ ఉచితంగా దేవుడు నీకు ఆక్సిజన్ ఇస్తూ ఉన్నాడు. ఒక వాటర్ బాటిల్ కొనుక్కోవాలంటే ఇరవై రూపాయలు, కానీ దేవుడు తన ఉచితమైన నీటిని కనుగొ ఇలా ప్రతీది ఆలోచిస్తూ వెళ్తే దేవుడు ఎన్నో మేలు చేస్తున్నాడు. ఎప్పుడు చేశాడు అంటే ఆయన మిత్రులమై ఉన్నప్పుడు చేశాడా అంటే కాదు కాదు. అక్కడ ఉంటుంది కదా, మనం బలహీనమై ఉన్నప్పుడే, మనం పాపులమై ఉన్నప్పుడే, మనం శత్రులమై ఉన్నప్పుడే. చూడండి, మనం ఎట్టి పరిస్థితులు ఉన్నాం? పాపిగా ఉన్నప్పుడే, బలహీనులుగా ఉన్నప్పుడే, ఆయనకు మనం శత్రులుగా ఉన్నప్పుడే మన కొరకు ఆయన మేలు చేసి పెట్టాడు. దైవవాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఒకవేళ ఇంకా నువ్వు బలహీనుడుగా ఉన్నావేమో, పాపిగానే ఉన్నావేమో, దయచేసి దేవునిని ప్రేమిస్తున్నాను నాన్న. ఆయన చేసిన మేలును బట్టి ఆరాధించు, స్తుతించు. నీ పరిస్థితులన్నీ ఈ రోజు నుంచి మేలుకరంగా మార్చబడతాయి. యోబు గారు మామూలుగా ఉన్నప్పుడే కాదు, కష్టాల్లో కూడా పది మంది పిల్లలు చనిపోయినా కూడా స్తుతిస్తూనే ఉన్నాడు. అందుకే అతడు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ఈరోజు స్తుతి ఆరాధన నీ ఇంటిలో, నీ ఒంటిలో ఒక భాగం అవ్వాలి. ఉదయమే లేచిన వెంటనే ఆయన ఆయన నువ్వు ఆరాధించు. నీవు నీ బిడ్డలు ఆరాధించగలిగితే దయచేసి నీ పరిస్థితులు ఆశీర్వాదకరముగా మారతాయి. అప్పుడు నీవు కూడా నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువకము అని చెప్పగలిగినంత జ్ఞానం నీకు వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ ప్రార్థన వింటున్నప్పుడే ఆరాధించడం మొదలుపెట్టు. ఆశీర్వాదపు జల్లులు నీ మీదకి సిద్ధంగా ఉన్నాయి రా రావడానికి. ప్రార్థన చేసుకుందామా? పరమ తండ్రి, నీకు వందనాలు.
అయా, ఈ భూమికి పునాది వేసినప్పుడే స్తుతి ఆరాధన ఉన్నది నైనా. పరలోక రాజ్యములో నిత్యము దే దేవదూతలు పరో దేవా విమల సెరాపులు కెరూబులు నిన్ను ఆరాధిస్తున్నాయి. అందును బట్టి స్తుతిస్తున్నాం. మీరు మాకు చేసిన మేలును బట్టి, మీరు మాకు చేసిన అద్భుత కార్యాలను బట్టి అయా నిత్యము మేము స్తుతించేవారుగా, నిన్ను ఘనపరిచేవారుగా, అయా నిన్ను హెచ్చించేవారుగా మమ్మల్ని మా నో మార్చండి నైనా. దర్శించమని అడుగుతున్నాం, దీవించమని అడుగుతున్నాం, దీవెనకరముగా మార్చమని అడుగుతున్నాం దేవా. అయా నీకు స్తోత్రాలు. అయా మా స్థితిగతులు మారాలంటే, యెరికో లాంటి గోడలు లాంటి సమస్యలు పరిష్కరించబడాలంటే, సెరసాల లాంటి సమస్యలు అయా సాల్వ్ అవ్వాలంటే మాకున్న ఆధారం స్తుతి చేయడమేనైనా. మరి అలా స్తుతి చేస్తూ మా మీరు మాకు చేసిన ప్రతి అద్భుత ఆశ్చర్య ఆశీర్వాద కార్యాన్ని బట్టి నిన్ను మహిమపరిచేవారుగా, నిన్ను మరి మరిచిపోకుండా నిన్ను మహిమపరిచే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ దర్శించుమని ఓ ప్రతి బిడ్డ, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ ఒక కృతజ్ఞత భావం కలిగి నీ సందులో ఎదిగి వాడబడే కృపను విస్తరింపచేయమని మరొక్కసారి ఇప్పుడు కూడా అయ్యా వారి జీవితాల్లో బాధలతో, వారి జీవితాల కష్టాలతో, వారి జీవితాల ఇబ్బందులతో ఉంటే, ఒకవేళ ఆర్థిక సమస్యలతో నలిగిపోతుంటే వీరు చెల్లిస్తున్న స్తుతుల ద్వారా యేసు నామములో ఆ పరిస్థితులన్నీ చక్క చేయబడును గాక. అద్భుతం జరిగించి బలపరచమని, నీ సాక్షార్థగా నీ బిడ్డలను వాడుకోమని యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.